హలో నమస్తే, ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu fun world. ఈరోజు మన ఛానల్లో మన megastar favourite recipe fish curry చూసేద్దాం. ఈ లోపల నా ఛానల్లో మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ మీకు రావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా 1.5 kg ఫిష్ని బాగా క్లీన్ చేసుకున్నాను. ఫిష్ని మనం సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని క్లీన్ చేసుకుంటే నీచు వాసన రాకుండా క్లీన్గా వస్తుంది. ఇప్పుడు మనము తగినంత సాల్ట్ వేసుకోవాలి. చూడండి, నేను 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. రాక్ సాల్ట్ అయితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. తగినంత చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మనము కారం తినేదాన్ని బట్టి మనం చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిల్ని బాగా ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో ఎలా అయితే కలుపుతున్నానో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ముక్కకి బాగా ఉప్పు కారం పసుపు మొత్తం బాగా పట్టించాలి. ఇప్పుడు నేను తగినంత ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే 1 ఆనియన్ తీసుకున్నాను. తగినన్ని ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టమాటో కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, నేను రా మ్యాంగో వేసుకున్నాను. మనము మ్యాంగో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది నెల్లూరు స్టైల్ Cheypalapullusu కాబట్టి నేను మ్యాంగో వేసుకున్నాను. మనం పులుపుని బట్టి మ్యాంగో వేసుకోవాలి. ఇప్పుడు నేను చింతపండు గుజ్జు వేసుకున్నాను. చూడండి, మనకి చింతపండు చాలా పులుపుగా ఉంటే మనం చూసుకొని దానికి తగినంత విధంగా మనం చింతపండు గుజ్జు వేసుకోవాలి. నేను 3 కప్స్ చింతపండు గుజ్జు వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియా, హాఫ్ టేబుల్ స్పూన్ పెప్పర్ ఇవి వేసుకొని బాగా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మసాలా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్న దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని బాగా ఈ విధంగా తిప్పుకోవాలి. తిప్పుకునేసి మనం స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ ఒక 15 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత మనము చూసుకొనేసి చూడండి, ఈ విధంగా హై ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ బాయిల్ చేశాను. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాము పౌడర్. ఆ పౌడర్ దీంట్లో వేసేసుకోవాలి. ఈ పౌడర్ మనకి ఫిష్ అనేది నీచు వాసన రాకుండా మంచిగా టేస్ట్ అనేది బాగా వస్తుంది కర్రీ. ఈ పౌడర్ మ్యాండటరీ, అసలు చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా ముక్కలు విరిగిపోకుండా ఈ విధంగా తిప్పుకోవాలి. చూడండి, మళ్ళీ మూత పెట్టేసి ఇప్పుడు సిమ్లో బాయిల్ చేయాలి ఫిష్ని. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా వస్తుంది. మనము ఇప్పుడు కొంచెం ఉప్పు కారం చెక్ చేసుకొని మనకి కర్రీ కన్సిస్టెన్సీ కూడా చెక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని దాన్ని బట్టి మనము ఉడకబెట్టుకోవాలి. నాకైతే కొంచెం పలుచగా ఉందనేసి నేను మూత పెట్టేసి కొంచెం సేపు మళ్ళీ ఉడకపెట్టాను. చూడండి, ఈ విధంగా మనము కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని మీరు కొంచెం ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు, కారం కావాలన్నా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా పైన ఆయిల్ అంతా కనిపించేయాలి, అంటే ఫిష్ బాగా బాయిల్ అయినట్టు. ఫిష్ హెల్త్కి చాలా మంచిదండి. మనం మన పిల్లలకి స్మాల్ ఏజ్లోనే అలవాటు చేయడం మంచిగా ఉంటుంది, మంచి హెల్తీగా ఉంటారు. అలాగే ఐస్ మంచి హెల్తీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో గుమగుమలాడే నెల్లూరు స్టైల్లో మన Megastar Chiranjeevi గారికి ఎంతో ఇష్టమైన Fishcurry ready అయిపోయింది. ఒక సైడ్ ఒకలా చేస్తారు, మా నెల్లూరు సైడు మ్యాంగో వేసి చేస్తారు. టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ హెల్తీ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని రెసిపీస్ మీకు కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.